అందరికీ నమస్కారం. Nellore కాన్స్టిట్యున్సీలో, Nellore సిటీ కాన్స్టిట్యున్సీలో కూడా అనిల్ కుమార్ యాదవ్కు బ్రేక్ పడుతున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఆయన రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఆయన పార్లమెంటుకు పంపిస్తూ అక్కడ నియోజకవర్గంలో ఖలీల్ అహ్మద్ గారికి వైసీపీ తరపున కూడా టికెట్ కేటాయించడం జరిగింది. ఇది ఒక ఎత్తు. రెండు వేల ఇరవై నాలుగులో ఓటమి తర్వాత పొంగూరు నారాయణ గారు అక్కడ భారీ మెజార్టీతోటి గెలవటం జరిగింది. ఖలీల్ అహ్మద్ అంత ప్రభావం చూపించలేకపోయినట్టుగా కూడా మనం చూసాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో అక్కడ Nellore కాన్స్టిట్యున్సీలో సిటీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి కూడా మళ్ళీ అనిల్ కుమార్ యాదవ్ గారు గతంలో కన్నా కూడా ఇంకా యాక్టివ్ అయ్యి కొన్ని కార్యక్రమాల్లో, కొన్ని ప్రెస్ మీట్లో కూడా తన గళం విప్పటం జరిగింది. అయితే కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జిగా కూడా ఆయన నియమించకపోయినప్పటికీ కూడా కొంత కాన్స్టిట్యున్సీలో జరిగే కార్యక్రమాల్లో ఆయన పాల్గొనడం జరిగింది. అయితే ఇదే కాన్స్టిట్యున్సీ మీద కన్నేసినటువంటి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కూడా మొన్న జరిగినటువంటి పోరుబాట కార్యక్రమం, విద్యుత్ బిల్లులకు సంబంధించి పోరుబాట కార్యక్రమంలో కూడా ఆయన యాక్టివ్గా పాల్గొనే కార్యక్రమాన్ని చేపట్టాడు. అదేవిధంగా మాజీ ఎంపీ Nellore రూరల్లో పోటీ చేసినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని అక్కడికి తీసుకొచ్చి ఆయనతో పాటు కూడా వారిద్దరు కూడా కార్యకర్తలందరినీ కూడా బాగా భారీగా సమీకరించి అక్కడ పోరుబాట కార్యక్రమాన్ని కూడా సక్సెస్ చేసినట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. అయితే ఇదే కార్యక్రమానికి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారు గైర్ హాజరు అవటం జరిగింది. సో ఇప్పుడున్న అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా యా అనిల్ కుమార్ యాదవ్ను పక్కన పెట్టి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి అక్కడ కాన్స్టిట్యున్సీలో ఇన్ఛార్జిగా ఇస్తారు అనేది అక్కడ ఉన్నటువంటి వైసీపీ లీడర్స్లో కొంత చాటుమాటుగా కూడా వినిపిస్తూ ఉంది. గాసిప్స్ అయితే అక్కడ హల్చల్ చేసినట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. అనిల్ కుమార్ యాదవ్ తన గళంతో రెండు వేల పంతొమ్మిదిలో మంత్రి అయిన తర్వాత కూడా లోకేష్ బాబు మీద, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి మీద, అదేవిధంగా మనకి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి మీద కూడా ఆయన చేసినటువంటి విమర్శలు, ఆయన పెద్దగా అరిచి భారీగా కూడా విమర్శలు చేయటం అప్పట్లో సంచలనాలు సృష్టించినట్టుగా కూడా మనకి తెలుస్తూ ఉంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఫైర్ బ్రాండ్గా ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ను పక్కన పెట్టారా? ఇప్పుడున్న పరిస్థితి అక్కడ రెడ్డి సామాజిక వర్గానికి ప్రాధాన్యత కల్పిస్తూ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి పర్వతరెడ్డికి, చంద్రశేఖర్ రెడ్డికి అక్కడ సీటు బదలాయిస్తూ అనిల్ కుమార్ యాదవ్ను అక్కడి నుంచి తప్పించి వేరే కాన్స్టిట్యున్సీకి మారుస్తారా అనేది కూడా Nellore నియోజకవర్గంలో సస్పెన్స్గా ఉంది. అనిల్ కుమార్ యాదవ్ మొన్న పోరుబాటులో పాల్గొనటం పోవటం కూడా కొంత అక్కడ కొంతమంది క్యాడర్ అయితే జోరుగా చర్చించుకుంటా ఉన్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అందరూ ఏకమై అనిల్ కుమార్ యాదవ్కు చెక్ పెట్టాలని చూస్తున్నారా? మరి అనిల్ కుమార్ యాదవ్కు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి పరిచయాలు, అదేవిధంగా ఆయన అంటే అమితమైనటువంటి గౌరవం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి Nellore సిటీ రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా మరి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి కేటాయిస్తారా, లేకపోతే లాస్ట్ మినిట్లో చక్రం తిప్పి అనిల్ కుమార్ యాదవ్ సొంతం చేసుకుంటారా అనేది కూడా కొంత కాన్స్టిట్యున్సీలో కూడా సస్పెన్స్గా ఉందని కూడా మనం తెలియజేసుకోవచ్చు. మరి రాబోయే రోజుల్లో భారీగా మార్పులు జరగనున్నాయని కూడా nellore సిటీ కాన్స్టిట్యున్సీలో కూడా భారీగా మార్పులు జరగనున్నాయని కూడా.